వజ్రోత్సవ వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ గేరన్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వన మహోత్సవ లక్ష్యాలను వంద శాతం సాధించేలా పోలీస్ శాఖ సిద్ధంగా ఉందన్నారు.
మహబూబాబాద్ జిల్లా అన్ని పోలీస్ స్టేషన్స్ పరిధిలో మొక్కలు నాటే ప్రదేశాలు గుర్తించి మొక్కలు నాటాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నందున విరివిగా మొక్కలు నాటాలన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో additional S P Jogula Chennaiah, D S P Tirupathirao, cyber crime D S P Srinivas, town C I Devender, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.